రద్దు చేయాలి ఎన్ఆర్సీని. రద్దు చేయాలి ఎన్ఆర్సీని.
మత విద్వేషాలు రెచ్చగొట్టే క్యాపిటల్, మత విద్వేషాలు రెచ్చగొట్టే క్యాపిటల్ నశించాలి, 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 నశించాలి. సోదరులారా, మన దేశంలో హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు కలిసి ఉంటాం, కలిసి బ్రతుకుతాం. కానీ కావాలని కొన్ని దుష్ట శక్తులు, కొన్ని మతోన్మాద శక్తులు మన మధ్యలో ఈ ఏర్పాటు తీసుకొని రావడానికి కోషిష్ చేస్తున్నారు. వాళ్ళని మనం ఆపాలి. వద్దు, మనకొద్దు, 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 మనకొద్దు. 1971 ముందున్నప్పుడు మాత్రమే ఇచ్చిన ఆ పౌరసత్వాన్ని మరి వాళ్ళు చూస్తారంట. మన దగ్గర ఎవరి దగ్గర డాక్యుమెంట్లు ఇవ్వద్దు, ఇవ్వద్దు, డాక్యుమెంట్లు ఇవ్వద్దు, ఇవ్వద్దు, డాక్యుమెంట్లు ఇవ్వద్దు, ఇవ్వద్దు. మనము భారతీయులమని చెప్పుకోవడానికి డాక్యుమెంట్ అవసరం లేదు. మనం భారతీయులమా కాదా? మనం భారతీయులమా కాదా? మనకు డాక్యుమెంట్ అవసరమా? మనం భారతీయులమా కాదా? జిందాబాద్, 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 జిందాబాద్. నశించాలి, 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 నశించాలి. హిందూ క్రైస్తవ ముస్లిం ఐక్యత, హిందూ క్రైస్తవ ముస్లిం ఐక్యత.